నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, నామినీ అంటే ఎవరు? నామినీకి సర్వ హక్కులు సంక్రమిస్తాయా? ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతూ చనిపోతూ తన బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి సొమ్మును పలానా వ్యక్తి మాత్రమే డ్రా చేయాలని చెప్పి అతని పేరును నామినీగా రాస్తే అతనే హక్కుదారుడు అవుతాడా అని అంటే, మిత్రులారా, మన దేశంలో ఇన్సూరెన్స్ యాక్ట్ 1938 అనే చట్టం ఉంది. ఇందులో మనకు 120 సెక్షన్స్ ఉంటాయి. అందులోని సెక్షన్ 38 ఏం చెప్తుంది అని అంటే, నామినీ అని అంటే నమ్మకస్తుడు. ఎవరైనా ఒక వ్యక్తి తన బ్యాంక్ అకౌంట్లో లేకపోతే ఇన్సూరెన్స్లో లేకపోతే స్టాక్ మార్కెట్లో ఎవరి పేరునైనా, అంటే ఒక తండ్రి తమ వారసులలో ఏ ఒక్క వారసుడి పేరుని నామినీగా రాసినంత మాత్రాన అతనికే ఆ సొమ్ము మీద పూర్తిగా హక్కులు సంక్రమించబడదు. నామినీ అంటే ఒక ట్రస్ట్, ఒక